ఆఫీసులో కూర్చోబెట్టారు. ఆ టైం తీసుకొని మొత్తం మీద షూటింగ్ వెళ్ళిన తర్వాత ఆయన చాలా యాక్చువల్గా లాస్ట్లో ఇప్పుడు ఈ 20 నిమిషాల ఎమోషన్ గురించి ఏదైతే మాట్లాడుతున్నారో జనాలు, కామెడీ అంతా బాగుంది, పడిపడి నవ్వుతున్నారు. ఆ ఎమోషన్ ఇట్లా ఉండటానికి కారణం, మెయిన్ కారణం బన్నీవాస్ గారు అండి. బన్నీవాస్ గారు ఏంటంటే మనం ఎంత నవ్వించినా ఏదో ఒక చివరిలో ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పి నా చేత బలవంతంగా ఎమోషన్ని తీయించారు. అది స్క్రీన్ మీద బాగా వర్కౌట్ అయిందని నేను ఫీల్ అవుతున్నాను. తర్వాత ఆయన ఎంత మంచి హ్యూమన్ బీయింగ్. యాక్చువల్గా ఏంటంటే మా లిఖిత్ అని ఒక ఎవిడ్ అసిస్టెంట్ ఉంటాడు, అదే ఆపరేటర్. పాప అతనికి చెవి వినపడకపోతే ఆ రిలీజ్ ఒక 2 రోజులు ముందన్నా సరే, ఏ రిలీజ్ ఏం కాదులే కానీ ముందు నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేయించుకో అని చెప్పి ఆయనకు ఆపరేషన్ అంత హ్యూమన్ బీయింగ్ ఆలోచించారు. తర్వాత మంచి హ్యూమన్ బీయింగ్. తర్వాత ఏంటంటే ఆయన ఏంటంటే అటుపక్క పవన్ కళ్యాణ్ గారిని, ఇటుపక్క allu arjun గారిని, ఇటుపక్క అందరినీ మేనేజ్ చేస్తారు. బీయింగ్
అది లైవ్.
లైవ్ కదా, లైవ్ లేదు అదే బీయింగ్ సార్, బీయింగ్ బన్నీ
యా, అంటే మీరు అందరినీ ప్రేమిస్తారని చెప్తున్నారు బేసిక్గా.
ప్రేమిస్తున్నాను. ఓకే, బీయింగ్ బన్నీవాసు గారుగా ఉండడం చాలా సార్. ఓకే ఓకే. ఈ ఇంత సక్సెస్ ఇచ్చిన ప్రేక్షకులందరికీ అందరికీ thanks చెప్తున్నాను. తర్వాత మా హీరో నాని నితిన్ గారికి, సుబ్బు క్యారెక్టర్ చేసిన కసిరెడ్డి రాజ్ కుమార్ గారికి, హరికి, హీరోయిన్ నయన్ సార్కి, తర్వాత ఈ మ్యూజిక్ డైరెక్టర్ రామ్ మిరియాల గారికి, అజయ్ అర్సద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిన అజయ్ అర్సద్ గారికి, తర్వాత మాకు ఈయన మన చైతన్య గారు, చైతన్య దంతులూరు గారికి, ఈయన మాకు బ్యాక్ బోన్ ఉన్న ఆయనకి అందరికీ thanks చెప్తున్నాను. తర్వాత మా కెమెరామెన్ సమీర్ కళ్యాణ్ గారికి, ఇంత బ్యూటిఫుల్ విజువల్స్ చూస్తారు, దాన్ని చూడటానికి కారణమైన ఆయన సమీర్ కళ్యాణ్ గారికి, తర్వాత మా ఆర్ట్ డైరెక్టర్ కిరణ్ మన్నే గారికి, తర్వాత మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నా కోడైరెక్టర్ రామ్ నరేష్ గారికి, తర్వాత అక్షయ్, వంశీ, శంకర్, వీళ్ళకి అందరికీ thanks చెప్తున్నారు. చాలా హార్ట్ఫుల్గా పనిచేశారు. అందరికీ ఇంత సక్సెస్ చేస్తున్నారు మీ అందరికీ, ప్రేక్షకులందరికీ thanks అండి. మా కో ప్రొడ్యూసర్ భాను గారు, సార్ రావాలి సార్, పీకే గారు, ఆర్ట్ ఎడిటర్ పీకే గారు, ఆవిడ డ్యూటీ కూడా నేనెందుకండి,
ఎడిటర్ pawan kalyan గారు అంటే ఆయన రాలేదండి, నా లిస్ట్లో ఉన్నారు యాక్చువల్లీ. యా,
పీకే గారు చెప్పాను నేను. ఎడిటర్ పీకే గారు, ఆయన కూడా అదే బాగా సపోర్ట్ చేసి ఆ ఎడిటింగ్ ఏది కావాలంటే అది ఉంచి, ఏది తీయాలంటే అది తీయమని చెప్పింది చెప్పారు.
చెప్పింది చెప్పినట్టు చేసినందుకు ఆయన కూడా thanks అండి.
Thank you so much అండి. బా అది కాదు, ఈ స్పీచ్ని కూడా మనం పీకే గారి దగ్గరికి పంపించాలి, ఎడిట్ చేసి అటు ఇటు ఇటు అటు కరెక్ట్ టెంపోలో తింపుతారు అనమాట. So thank you so much. ఇప్పుడు ప్రొడ్యూసర్ బన్నీ వాసు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ వాసు గారు.
అంజి గారు తీసిన సినిమాకే కాదు, స్పీచ్లు కూడా ఎడిటర్ని పెట్టుకోవడం బెటర్. నేను first of all thank you so much అండి ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరికీ. ఎందుకంటే ఇన్ని సినిమాలు నియర్లీ నేను బుక్ my షోలో చూస్తుంటే 7 to 8 films with other లాంగ్వేజెస్తో సహా ఇన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నా కూడా మా ఆయ్ అనే ఒక చిత్రానికి మీరందరూ కూడా నిలబడి ఈ చిత్రాన్ని ప్రమోట్ చేసిన విధానం కానీ, ఎప్పటికప్పుడు నాకు సజెషన్స్ ఇస్తూ సార్ ఎట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి ముందుకు తీసుకెళ్తున్న విధానానికి నిజంగా మా మీడియా మిత్రులందరికీ కూడా thank you, thank you so much అండి. ఈరోజు అంటే నాకు కొంచెం స్పేస్ దొరికింది కాబట్టి నేను ఈరోజు నిజంగా ముఖ్యంగా నేను మాట్లాడవలసింది మా డిఓపి గురించి. చాలా స్టేజెస్లో నేను మాట్లాడటానికి ఏంటంటే అక్కడ ఉన్న సమయభావం వల్ల మాట్లాడటం కుదరలేదు. వచ్చాడా తను డిఓపి? రాలేదు. సమీర్ ఎందుకంటే తను ఫస్ట్ టైం సినిమా చేయడం, ఈ సినిమాతోనే తను లాంచ్ అయ్యాడు. ఎంత బాగా నిజంగా నేను మొన్న థియేటర్లో చూస్తున్నప్పుడు ఎంత ఎంత ముచ్చటేసిందంటే నాకు, అబ్బా ఒక సినిమాని నేను చాలా క్వాలిటీతో ప్రొడ్యూస్ చేశాను అంటే వర్షం కావాలి ఒక సినిమా మబ్బు, డైరెక్టర్ గారు నేను మాట్లాడుకున్నప్పుడు ఈ సినిమాకి వర్షం అనేది ఒక ఎలిమెంటు. అండ్ సినిమా అంతా కూడా ఇప్పుడు మనకి అందరికీ కూడా చాలా ఇష్టం, క్లౌడీగా ఉండి అలా లైట్ వర్షం ఉన్న రోజు, వర్షం రోజు అందరికీ కూడా చాలా బాగుంటుంది. థియేటర్లో ఆ మూడ్ క్రియేట్ చేయాలి, అట్లాంటి ఒక మూడ్లో ఒక సినిమా రన్ అవుతే బాగుంటుంది అంటే అది అంత ఈజీ టాస్క్ కాదు అది ఒక డిఓపికి. చాలాసార్లు తన ఎండలో షూట్ చేస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఈ ఎండలో రెయిన్ ఎలా సెట్ అవుతుంది, లేదా ఈ ఎండకి మేము అడిగిన మూడ్ ఎట్లా సెట్ అవుతుంది ఏంటి అని చెప్పి. బట్ తన డిఐ అయిన తర్వాత కాపీ చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ రెయిన్ గురించి కానీ మూడ్ ఆఫ్ the photography గురించి కానీ మాట్లాడుతున్నారు. తను నిజంగా చాలా మంచి కెమెరామ్యాన్ అవుతాడు తను 100%. Thank you Sameer, ఎందుకంటే because నిన్ను ఎంత స్ట్రగుల్ పెట్టాము, ఎన్నిసార్లు నువ్వు షూటింగ్ ఆపమంటే నేను ఇసుకున్నాను, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. Thank you, thank you so much for your effort and everything. అదేవిధంగా ఈరోజు ఇంకొక ఇద్దరు గురించి మాట్లాడాలి. ఒకటి అజయ్ అర్సద్ గురించి అండ్ రామ్ మిరియాల్ గారి గురించి, వీళ్ళిద్దరి గురించి కూడా చెప్పాలి. రామ్ మిరియాల్ గారు ఇచ్చిన సూఫియానా సాంగ్ కానీ, రంగనాయకి సాంగ్ కానీ ముందు కన్నా కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని యొక్క ఇది చూస్తుంటే నెంబర్ ఆఫ్ వ్యూస్ చూస్తుంటే చాలా బాగా వెళ్తున్నాయి. అంటే నిజంగా చాలా మంచి మెలోడీస్ సుఫియానా అనేది. బిఫోర్ సినిమా రిలీజ్ నేను నిజంగా ఏంటంటే మంచి సాంగ్ ఏంటి వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు అనుకున్నాను, కానీ దానికంతా కూడా ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత అది చాలా బాగా వెళ్తుంది ఆ సాంగ్. అండ్ సెకండ్ థింగ్ మా అజయ్ అర్సద్ గారు, ఓ రోజు తన ఇంట్లోనే చేసుకుంటాడు. తన ఇంట్లో ఒక రూమ్ పెట్టుకుని జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాడు. రోజు తన ఇంటికి మణికొండకి వెళ్ళి రావడానికి నాకు ఏంటంటే ఒక గంట, గంటన్నర పోతుంది. పోతున్నప్పుడు అజయ్ని ఏమడిగానంటే, నేను డైరెక్టర్ గారు ఏమన్నామంటే, అజయ్ ఇక్కడ దాకా వచ్చి మేము ఇక్కడ కూర్చుని మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే మాకు 3-4 అవర్స్ డేలో పోతుంది, ఏం చేద్దాం అని అంటే, సార్ నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అన్నాడు. ఫస్ట్ టైం ఒక మ్యూజిక్ కంపోజర్ తన మొత్తం సెటప్ని అంతా తీసుకొచ్చి ఒక ప్రొడ్యూసర్ ఆఫీసులో కూర్చుని రూమ్ పక్కన చక్కగా డైరెక్టర్ గారిని వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకుని, సార్ ఇది ఓకేనా, ఇది ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని అంటే, తను ఏదో ఒక 9 o'clock ఆఫీస్కి వెళ్ళి 6 o'clockకి ఒక ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళినట్టు వర్క్ చేశాడు. తను రావడం వల్ల ఏమైందంటే తనకి ఎడిటింగ్ ఫెసిలిటీ కూడా పక్కనే ఉంటే బాగుంటుందని చెప్పి ఎడిటింగ్ ఫెసిలిటీ కూడా మేము పక్క తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే ఏంటంటే ఒక 2 రూమ్స్లోనే ఈ సినిమా ఏ స్టూడియోకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. ఇంక్లూడింగ్ మీరు వెనకాలంటున్న పిల్లల వాయిస్తో సహా నా ఆఫీస్లో ఒక రూమ్లో తయారైన సినిమా ఇది మొత్తం. నిజంగా అజయ్కి thanks చెప్పాలి. ఎందుకంటే నాకు తెలుసు జనరల్లీ ఏంటంటే ఒక ఆర్ఆర్ చేయాలి లేదంటే ఇది చేయాలంటే ఆ టెక్నీషియన్స్ కానీ ఇది కానీ పెద్ద సెటప్ ఉంటుంది. అలాగే ఏం లేకుండా ఒక చిన్న రూమ్, అది ఎంత కరెక్ట్గా ఎంత 10 by 10 room, అది 10 by 10 రూమ్లో ఈ సినిమా ఆ రీ రికార్డింగ్ మొత్తం క్రియేట్ చేశాడు తను. చేసినవన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు, పిల్లల వస్తువులతో మొన్న కూడా చెప్పాను నేను తన గురించి. అజయ్ 100% నీది ఏదైతే ఒక హార్డ్ వర్క్ ఉందో లేదా నీది ఏదైతే ఒక కాంప్రమైజ్ అవ్వని ఒక తపన ఉందో దాంతో ఏంటంటే డెఫినెట్గా నువ్వు 100% నేను చెప్తున్నాను కదా మంచి పొజిషన్కి వెళ్తావు. ఇతన్ని డెఫినెట్గా మనం ఓ మంచి సినిమాలో, పెద్ద సినిమాలో డెఫినెట్గా చూడబోతాం తొందరలో తెలుగు నుంచి. Thank you. మా కసి అంటే రాజుగారు రాణి గారిది నేను రిలీజ్ అవ్వకముందు కాపీ చూశాను. చూసినప్పుడు ఇతనితో డైలాగ్ ఉంటుంది, విత్తనం అనే డైలాగ్. యాక్చువల్ మన సినిమాలో ఉంది, లెంత్లో లెగిసిపోయింది అది మళ్ళీని. ఆ రోజు అన్నాను, ఇంకా రిలీజ్ కూడా అవ్వలేదు, ఇతను చాలా మంచి యాక్టర్ అవుతాడు అన్నాను. ఎందుకంటే ఏదో తెలీదు, ఎప్పుడు కూడా ఒక మంచి యాక్టరు లేదా ఒక ఇది అయ్యేది ముందు ఒక ఆరా అయితే ఒక మనిషికి కనబడుతూ ఉంటుంది. నాకు ఎందుకు ఇతనిలో ఆ రోజు అది కనిపించింది, ఇతను ఏ రోజైనా సరే ఒక మంచి కమెడియన్ అవుతాడు, మంచి యాక్టర్ అవుతాడు అనేది. ఏమో అలాగా వేరే స్టేజ్కి కూడా వెళ్ళిపోతావేమో. అంటే అన్నిటికన్నా కష్టమైంది హాస్యం పండించడం. ఇందాక నేను ఎన్టీఆర్ గారిని కలిసినప్పుడు కూడా ఆయన ఒక చాలా మంచి మాట అన్నారు డైరెక్టర్ గారితోని, ఏమంటే నవ్వించడం అనేది ఒక వరం, నవ్విస్తూ ఉండండి అన్నాడు ఆయన. నిజంగా అంటే ఆయన అన్న ఆ మాట మీ అందరి ఇప్పుడు నీ వల్ల నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు పొద్దున్న ఒకళ్ళు కాల్ చేశారు నాకు, ఎక్కడి నుంచి, తాడేపల్లిగూడెం నుంచి కాల్ చేసి ఎవరో ఒక లేడీ మీతో మాట్లాడతారండి అని చెప్తే ఆ లేడీ మాట్లాడింది నాతో. వాళ్ళ ఇంట్లో వాళ్ళ సిస్టర్ వాళ్ళకి వాళ్ళ కొడుకు ఎవరో పోయారంట. ఆవిడ ఇంచుమించు ఒక 6 months 7 months నుంచి బయటికి రాకపోతుంటే మొన్న ఆగస్ట్ 15th ఈవిడ ఎవరైతే సిస్టర్ ఉన్నారో పని కట్టుకుని, సార్ లేదు సినిమా ఏదో ఒక సినిమాకి వెళ్తే నీ మూడ్ మారుతుందని చెప్పి ఆ సినిమాకి తీసుకొచ్చిందంట ఆవిడ. తీసుకొస్తే 1 year తర్వాత ఆవిడ కొంచెం నవ్విందంట.
ఆవిడ ఫోన్ చేసి దానికి నా నెంబర్ తీసుకుని ఎవరి దగ్గర నుంచి ఫోన్ చేసుకుని thanks అండి మీకు అని చెప్తే నాకు ఫస్ట్ 2 నిమిషాలు సింక్ అవ్వలేదు. కానీ ఆవిడ ఏదో అంటే తడబడతా తడబడతా మాట్లాడింది. ఫోన్ పెట్టేసిన తర్వాత నాకు అర్థమైంది, అబ్బా ఈ సినిమాకైతే ఇది చాలు అనేది, డబ్బులు ఇవన్నీ తర్వాత విషయాలు కానీ ఇది చాలా మంచి విషయం ఒకటి జరిగింది అనేది. అంటే అది నిజంగా ఆయన ఎన్టీఆర్ గారు అన్నట్టు అది నవ్వించడం అనేది ఒక వరం. ఆ వరంకి మీ అందరికీ దేవుడు ఆ ఆశీస్సులు ఇచ్చాడు. కుమ్మేయండి, కుమ్మండి, వీలైనంత మందిని నవ్వించండి, వీలైనంత మందిని థియేటర్ నుంచి హ్యాపీగా పంపించండి. మా డైరెక్టర్ గారు అంజీ, అలాగే అంజీ నీవు చెప్తాను.